అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో ప్రత్తిపాడు కోర్టు నుండి అల్లూరి సీతారామరాజు విగ్రహం వరకు న్యాయవాదులు భారీ ర్యాలీ నిర్వహించారు. మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కరించుకోవడం, సమయాన్ని, డబ్బు ఆదా చేసుకోండి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జూనియర్ సివిల్ జడ్జ్ లంక గోపీనాథ్ పాల్గొన్నారు. కార్యక్రమంలో panel advocates, bar association president, advocates, paralegal volunteers, court staff పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో మనం మీడియేషన్ గురించి ప్రత్యేక అవగాహన కార్యక్రమం ఇచ్చిన వన్ వీక్ షెడ్యూల్ ప్రకారం ఈరోజు బార్ అసోసియేషన్లో మీటింగ్ పెట్టుకుని, అనంతరం 1 కిలోమీటర్ వాక్ ప్రజలందరికీ కూడా మీడియేషన్, మధ్యవర్తిత్వం గురించి అవగాహన కల్పించడానికి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన ప్రత్తిపాడు ఎంఎల్ఎస్సి తరపున మనకి ఈ మంత్ వరకు, జూలై 1 నుండి 30th వరకు Honourable Supreme Court of India direction ప్రకారం మీడియేషన్ ఫర్ నేషన్ అనే కాన్సెప్ట్తో మధ్యవర్తిత్వం, ఈ మీడియేషన్ కాన్సెప్ట్ మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మన ప్రత్తిపాడు ఎంఎల్ఎస్సి తరపున కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మనకి ఎక్కువ పెండెన్సీ దృష్ట్యా కేసులు ఇన్ టైంకి మనకి జడ్జిమెంట్ రాకపోవచ్చు, చాలా డిలే అవ్వచ్చు ప్రొసీడింగ్స్ విషయంలో కానీ. దానికోసం ఏంటంటే, ఏవైతే కేసులు రాజీ పడదగిన క్రిమినల్ కేసెస్, అదేవిధంగా సివిల్ కేసెస్ అన్నీ కూడా మధ్యవర్తిత్వం ద్వారా ట్రైన్డ్ మీడియేటర్స్ దగ్గర, కన్సర్న్ కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలందరి దగ్గర కూడా ఈ కేసెస్, రాజీ పడదగిన కేసులన్నీ కూడా మధ్యవర్తిత్వం ద్వారా తొందరగా సెటిల్మెంట్ చేసుకుంటే మనకి డబ్బు, అదేవిధంగా వాల్యుబుల్ టైం రెండు కూడా సేవ్ చేసుకుంటాం మనం, ఆదా అవుతుంది. ఇటు కోర్టుకి, అడ్వకేట్స్కి, పార్టీస్కి కూడా వాళ్ళకి ఆ టైం కానీ మనీ కానీ ఆదా అవుతుంది. మధ్యవర్తిత్వం ద్వారా ఏంటి అంటే రెండు పార్టీలు గెలుస్తాయి. జనరల్గా కేసు జరిగినప్పుడు ఒక పార్టీ విన్ అవుతుంది, ఒక పార్టీ లూజ్ అవుతుంది. ఇక్కడ మాత్రం ఓటమి అనేది ఉండదు. రెండు పార్టీలు కూడా వాళ్ళకి ఆమోదయోగ్యమైన ఏదైతే నిర్ణయాన్ని వాళ్ళు తీసుకొని కన్సర్న్ ట్రైన్డ్ మీడియేటర్స్ దగ్గర వాళ్ళ అడ్వకేట్స్ ద్వారా కూడా వాళ్ళు మాట్లాడుకొని, పార్టీస్ ప్రత్యక్షంగా వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ అన్నీ కూడా డిస్కస్ చేసుకొని, మధ్య మార్గం మీద వాళ్ళకి నచ్చిన విధంగా మీడియేషన్ ద్వారా వాళ్ళు వాళ్ళ కేసుని రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి మంచి అవకాశాలు ఉన్నప్పుడు వాటిని అందరూ కూడా సక్రమంగా కక్షిదారులు, అదేవిధంగా అడ్వకేట్స్ కూడా వాళ్ళ పార్టీస్కి ఎన్లైట్మెంట్ చేసి ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రత్తిపాడు ఎమ్మెల్సీ తరపున మేము కోరుకుంటున్నాం. Thank you.
Mediation.